హలో అండి, welcome back to my channel. మనం బయట నుంచి ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు కానీ స్నాక్స్ తీసుకున్నప్పుడు కానీ ఇలాంటి బాక్సెస్ అయితే వస్తూ ఉంటాయి. వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాం. అలా కాకుండా వీటితో చాలా సింపుల్గా రంగోలీ అయితే వేసుకోవచ్చండి. ముగ్గు వేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు. అది ఎలా అనేది వీడియోలో చూపిస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ముందుగా నేను ఒక చిన్న బాక్స్ మూత అయితే తీసుకున్నాను. తీసుకుని వాటి మీద చుక్కలు పెట్టి ముగ్గు అయితే డ్రా చేసుకుంటున్నాను. మీకు చుక్కల ముగ్గు వద్దు అంటే మీకు నచ్చిన డిజైన్ అయితే డ్రా చేసుకోండి. ఇదే ఇలాగే డ్రా చేయాలని ఏం లేదు. వాటి మీద మనం పెన్నుతో అయితే డ్రా చేయలేం. అందుకే నేను ఇక్కడ స్కెచ్ పెన్ అయితే యూస్ చేస్తున్నా. స్కెచ్ పెన్ లేదా మార్కర్ ఇవి రెండిట్లో ఏదైనా యూస్ యూస్ చేయొచ్చు. అది కూడా లేదంటే ఐలైనర్ ఉంటుంది కదా, దాంతో అయితే డ్రా చేసుకోవచ్చు. ఇలా నా దగ్గర ఉన్న క్యాప్స్ అన్నిటి మీద అయితే నేను నాకు నచ్చిన డిజైన్స్ అన్నీ కూడా ఒక్కో దాని మీద ఒక్కో డిజైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఈవెన్ నేను బాక్స్ మీద కూడా దాన్ని వేస్ట్ చేయడం ఎందుకని దాని మీద కూడా నేను రంగోలి అయితే డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసుకున్న బాక్స్ని ఒక నీడిల్ అయితే తీసుకోవాలి. కొంచెం పెద్ద సైజు నీడిల్ అయితే తీసుకుని ఇలా క్యాండిల్ ఒకటి పెట్టుకుని దాంతో హీట్ చేసుకోండి. ఆ నీడిల్ని హీట్ చేసుకుంటూ మనం ఆల్రెడీ ముగ్గులు అయితే వేసుకున్నాం కదా క్యాప్స్ మీద, వాటి వాటి మీద చూడండి వీడియోలో చూస్తున్నాం కదా, అలా చిన్న చిన్న హోల్స్ అయితే పెట్టుకుంటూ వెళ్ళాలి ఆ ముగ్గు మొత్తం మీద. అన్నిటి మీద కూడా అలాగే పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్నామంటే మనం ముగ్గు అలా పెట్టేసిన తర్వాత అన్నీ కంప్లీట్ అయిన తర్వాత వాటి మీద రంగోలీ పౌడర్ వేసామంటే చాలండి, చాలా ఈజీగా రంగోలీ అనేది రెడీ అయిపోతుంది. మనం మెయిన్ డోర్ ఉంటుంది కదా గడప దగ్గర, మనం గడపకి పూజ చేస్తూ ఉంటాం, పసుపు అంతా రాసి అక్కడ వేసుకోవచ్చు border rangoli లాగా. లేదా తులసి చెట్టు ఉంటుంది కదా అక్కడ, పూజా మందిరం దగ్గర పెద్ద పెద్ద ముగ్గులు వేయలేం కదా, ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే చాలా ఈజీగా అయితే మనం రంగోలీ వేసుకోవచ్చు. చూడండి నేను ఏవేవైతే డ్రా చేసుకున్నానో అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు అవి ఎలా కనిపిస్తాయి అనేది నేను ఇక్కడ చేసి చూపిస్తున్నాను. ఒక చిన్న క్యాప్ అయితే తీసుకున్నాం కదా, దాని మీద డ్రా చేసింది ఇప్పుడు చూస్తున్నాను చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇలా మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే చాలండి, ఎన్ని రోజులైనా కూడా మనం చాలా సింపుల్గా పది నిమిషాల్లో రంగోలీ అయితే వేసేసుకోవచ్చు. తొందర తొందరగా ఫంక్షన్లు, పూజలు, పండుగల టైంలో మనం పెద్ద చాలా టైం పడుతుంది రంగోలీ వేయడానికి. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఎక్కువ టైం అస్సలు పట్టదు, మనకు చాలా టైం అయితే సేవ్ అవుతుంది. చూడండి ఇక్కడ నేను వేసుకున్నవన్నీ కూడా వేసి చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి అసలు. మనం బయట నుంచి కొనుక్కోవాలంటే చాలా డబ్బులు అవుతుంది. ఇలా మనం ఉన్న వాటిని యూస్ చేసుకొని చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఒక బిగ్ సైజ్ బాక్స్ క్యాప్ అయితే తీసుకున్నాను సర్కిల్ డ్రా చేయడానికి. అలాగే కాఫీ స్ట్రెయినర్స్ అయితే ఉంటాయి కదా, దాంతో అయితే రంగోలీ పౌడర్ అయితే వేస్తున్నాను. దాంతో చాలా ఈజీగా అయితే రంగోలీ పౌడర్ వేసుకోవచ్చు. మన చేత్తో కంటే కూడా దానిలో వేసామంటే చాలా చక్కగా పడుతుంది, ఈవెన్గా పడుతుంది అన్ని చోట్ల. ఇలా డ్రా చేసుకొని నేను ఆల్రెడీ వేసుకున్నాను కదా క్యాప్స్ మీద రంగోలీ, అవి పెట్టి అయితే చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందో. మిడిల్లో అలా ఒకటైతే వేసేసుకున్నాను. అలాగే సర్కిల్ చుట్టూ కూడా పెట్టేసుకుంటాను అన్నీ కూడా, ఎంత చక్కగా కనిపిస్తుందో.
ఇప్పుడు చూడండి, చుట్టూ కూడా అంతా వేసేసుకుంటున్నాను ఆ క్యాప్తో కూడా. ఇలా డోర్ ముందు కూడా పెద్ద రంగోలీలా కూడా మనం వేసుకోవచ్చు, బార్డర్ రంగోలీ లాగానే కాదు, మన ఐడియాస్ని బట్టి వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక సర్కిల్ డ్రా చేసి ఇలా అయితే డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు దీని మీద ఒక దీపం పెట్టామంటే చూడ్డానికి చాలా బాగా కనిపిస్తుంది. దివాళీ టైంలో, కార్తీక మాసంలో అలా మనం ఎప్పుడు దీపాలు పెడుతూ ఉంటాం కదా, అలాంటి టైంలో ఇలా వేసి పెట్టుకున్నామంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. అలాగే నేను పైన చూడండి బార్డర్ రంగోలీలా కూడా నేను వేసి చూపించాను. వేరే డిజైన్, వేరే క్యాప్ మీద వేరే డిజైన్ వేసాను కదా, అలా పెట్టేసి ఇలా మనం ఉన్న వాటితోనే ఎంతో చక్కగా యూస్ చేసుకొని డ్రా చేసుకోవచ్చు. రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా రంగోలీ అనేది వేసుకోవచ్చండి. బయట నుంచి అనవసరంగా కొన్ని ప్లాస్టిక్ని ఇంటికి తెచ్చుకునే బదులు ఉన్న వాటితోనే ఇలా చేసుకోవచ్చు. చాలా చక్కగా కూడా ఉంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది, మనీ కూడా వేస్ట్ అవ్వదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా ఇదే కాకుండా వేరేగా కూడా చేసుకోవచ్చు. చూడండి, నేను ఇలాంటి బాక్సులకి పెయింట్ అయితే వేసేసి నాకు నచ్చిన రంగోలీ అయితే డ్రా చేసేసుకున్నాను. ఇక్కడ రెండు చూస్తున్నాను. ఇవి యాక్చువల్లీ ఎలా చేయాలనేది లాస్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి మా ఛానల్కి వెళ్ళి ఒకసారి ఆ వీడియో అయితే చూడండి. నేను ఇలా డ్రా చేసుకుని బ్యాక్ సైడ్ అయితే డబల్ టేప్ అయితే పెట్టేసుకున్నాను. దీన్ని మన పూజా మందిరంలోనో గోడల మీద మెయిన్ డోర్ దగ్గర అతికించామంటే చూడడానికి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా చేసుకోవచ్చు. ఇలాంటి క్యాప్స్ని రీయూజ్ చేసుకోవచ్చు అనమాట, వేస్ట్గా పడేసే బదులు. Thank you so much. మీకు వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను.